స్టార్ కిడ్స్ అంటే వారిపై ప్రేక్షకులకు ఒక అంచనా ఉంటుంది. మరి ప్రస్తుతం ఆ లిస్ట్లో అఖిల్ అక్కినేని ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. ఎందుకంటే ఎంత కష్టపడినా, ఎన్ని ఛాన్సులు తీసుకున్నా అఖిల్ అక్కినేనికి బ్లాక్ బాస్టర్ మాత్రం అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది. అఖిల్ లాంటి హీరోకి సరైన మాస్ కంటెంట్ పడితే ఈ పాటికి స్టార్ హీరోల లిస్టులో చేరేవాడు. కానీ ఇప్పటి వరకు అఖిల్ చేసిన సినిమాలన్నీ అతన్ని నిరాశపరిచాయి. అఖిల్ తన ఫస్ట్ మూవీ కోసం వినాయక్తో కలిసి మాస్ ట్రై చేసినా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత రెండో మూవీగా హలో అంటూ లవ్ స్టోరీ ట్రై చేస్తే అది కూడా ఆడలేదు. తర్వాత మిస్టర్ మజ్నూగా ఆడియన్స్ ముందుకొచ్చాడు. కానీ అనుకున్న ఫలితాన్ని అందుకోలేకపోయాడు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతో ఓ మోస్తరు హిట్ అందుకున్న అఖిల్ సురేందర్ రెడ్డితో కలిసి ఏజెంట్ చేశాడు. ఆ సినిమా కోసం అఖిల్ పడిన కష్టం అంతా ఇంతా కాదు. కానీ ఏజెంట్ అఖిల్ మునుపటి సినిమాలన్నింటికంటే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. దీంతో అఖిల్ ఈసారి ఎలాగైనా హిట్ కొట్టే కనిపిస్తానని స్వయంగా నాగార్జునతో చెప్పగా, నాగార్జున ఆ విషయాన్ని మీడియాతో, ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఏజెంట్ తర్వాత అఖిల్ ఇప్పటి వరకు మరో సినిమాను అనౌన్స్ చేసింది లేదు. ఇదిగో అనౌన్స్మెంట్, అదిగో అనౌన్స్మెంట్ అంటున్నారు తప్పించి ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఈ నేపథ్యంలోనే అఖిల్ ఆరవ సినిమా అనౌన్స్మెంట్ ఏప్రిల్ 8వ తేదీన అఖిల్ పుట్టినరోజు సందర్భంగా రానున్నట్టు సితారా ఎంటర్టైన్మెంట్ నిర్మాత నాగవంశీ ట్వీట్ చేశారు. అఖిల్ 6 ను అన్నపూర్ణ స్టూడియోస్తో కలిసి సితారా ఎంటర్టైన్మెంట్ నిర్మించనున్నట్టు తెలుస్తోంది. వినరు భాగ్యము విష్ణు కథ డైరెక్టర్ మురళీకృష్ణ అబ్బూరు దర్శకత్వంలో అఖిల్ 6 తెరకెక్కనున్నట్టు సమాచారం. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో రాయలసీమ నేపథ్యంలో తెరకెక్కనున్న ఈ సినిమా లవ్ స్టోరీగా రూపొందనుందని అంటున్నారు. ఆల్రెడీ సినిమా మొదలైందని, షూటింగ్ కూడా జరుగుతోందని సమాచారం. ఈ సినిమాకు Lenin అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్టు టాక్. ఆల్మోస్ట్ ఇదే టైటిల్ ఫిక్స్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఇక ఏప్రిల్ 8వ తేదీన సినిమాను అనౌన్స్ చేస్తూ దానికి సంబంధించిన ఫస్ట్ లుక్ లేదా టైటిల్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. మొత్తానికి చాలా రోజుల తర్వాత అఖిల్ సినిమాను అనౌన్స్ చేస్తున్నందుకు అక్కినేని ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు.